ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం బాలకాండలో ఐదో భాగం తెలుసుకుందాం. చివరి భాగం. నాలుగో భాగంలో సీతారాముల కళ్యాణం వరకు తెలుసుకున్నాం. సీతారాముల కళ్యాణం తిలకించి ప్రజలంతా ఆనందపరవశులైనారు. ఈ వివాహ సందర్భంగా మిథిలా నగరమంతా కోలాహలంగా ఉంది. వివాహం అనంతరం దశరథుడు నూతన వధూవరుల్ని వెంట తీసుకుని సపరివారంగా అయోధ్యకు బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణించిన తరువాత మరికొద్దిసేపట్లో అయోధ్య చేరుతాము అనుకుంటున్న సమయంలో ఆకాశం నుండి ప్రళయగర్జనలు భయంకరంగా వినిపించాయి. ప్రళయాగ్ని జ్వాలల కన్నులతో తలపై జటాజూటం, భుజాన గండ్రగొడ్డలి, దివ్య తేజోమయ దేహంతో మెరుపుకాంతుల ధనస్సు ధరించిన పరశురాముడు ఆ పెండ్లి బృందానికి ఎదురువచ్చాడు. ఆ భార్గవరాముని చూస్తూనే వశిష్ఠాది మునులు ఆర్ఘ్యపాద్యాదులతో సత్కరించి స్వాగత మర్యాదలు జరిపారు. వారి సత్కార్యాలు అందుకున్న పరశురాముడు శ్రీరాముని వైపు తిరిగి, దశరథ నందన, నీ శౌర్య పరాక్రమాలు మమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరిచినవి. శివధనస్సును విరిచి నాకు చాలా కోపం కలిగించావు. రామా, విశ్వకర్మ నిర్మించిన రెండు దివ్యాస్త్రాలలో అది ఒకటి. దానిని పరమేశ్వరునిచే త్రిపురాసుర సంహారానికి వినియోగించబడింది. అది మిథిలా నగరము జనకుని మందిరంలో నీ చేతులలో విరిగింది. ఇది రెండవది వైష్ణవ ధనస్సు. దీనిని మా పప్రితామహులైన రుచీకుల వారి వద్ద ఉన్నది. దీనికి బాణం సంధించి నాతో యుద్ధానికి సిద్ధపడు అని పరశురాముడు వెన్నువిరిచి నిలబడ్డాడు. అప్పుడు శ్రీరాముడు చేతులు జోడించి పరశురామునితో, ఆర్య, తాము పూజార్హులు. మా వంటి వారికి ముఖ్యంగా విప్రులను గౌరవించుటయే మాకు మంగళదాయకము. మన మధ్య పోరాటము అనర్థదాయకము అని అన్నాడు శ్రీరాముడు. ఆ మాటలకు పరశురాముడు, రాముడట రాముడు, భయంకర శస్త్రాస్త్ర రహస్య మర్మంబులను తెలిసిన రాజులందరినీ ఎదుర్కొని ఓడించి వారి తలలను ఖండించిన పరశురాముడను రాముడునని చెప్పుకుంటకు సాహసించుచుంటివి. నేనే రాముడను, పరశురాముడను. వేరొక రాముడు నా కళ్ల ముందు కనిపించరాదు. కనిపించిన వాణిని సంహరించక వదలను. పరమేశ్వరుడు నాకు గురుతుల్యులు. నీవు మదగర్వముచే మహాశక్తి సంపన్నమగు మహేశ్వరుని విల్లు విరిచావు. నిన్ను నేను చంపక వదలను సుమా అని ఉగ్రరూపంతో అన్నాడు. అయినను శ్రీరాముడు ప్రసన్నవదనంతో, భార్గవ వంశ శ్రేష్ఠుడా, మీ పరాక్రమములు తెలిసినవాడను. మీ తండ్రికి జరిగిన అపచారానికి మీరు ప్రతీకారంగా సాగించిన వీర సంహారగాథ విన్నాను. అయితే క్షత్రియ ధర్మ నిర్వహణలో ఉన్న నన్ను అవహేళన చేస్తే సహించను. నా శౌర్య పరాక్రమాలు మీకు తెలియవు. కావాలంటే తిలకించండి అని వైష్ణవ ధనస్సును అందుకుని నారి తొడిగి బాణం సంధించి, మహాత్మా, వింటికి తొడిగిన బాణం వృధా కానీయననే వ్రతం కలవాడను నేను. ఈ బాణం వ్యర్థం కాకూడదు. దీనికి లక్ష్యం చూపండి. మీరు బ్రాహ్మణులు మరియు మా గురువైన విశ్వామిత్రుల వారికి ఆత్మీయులు కనుక ఈ బాణం మీ మీద ప్రయోగించను.
మీ పుణ్యలోకాలను మీ గమనశక్తిని ఛేదిస్తాను, చెప్పండి ఏది చేయమంటారో అని నిల్చున్నాడు. ఆ సమయమునందు చతుర్ముఖుడు సుర గరుడ గంధర్వ యక్ష ప్రభుతులు ఆకాశమున నిలిచి ఆ దృశ్యమును తిలకించారు. పరశురాముడు ఆశ్చర్యపోయి చేతులు జోడించి, శ్రీరామ, నిన్ను పరిహసించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఆ బాణంతో నా పుణ్యలోకాలను ఛేదించి నాశనం చేయి. నేను వెంటనే మహేంద్రగిరి వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడు. శ్రీరాముడు ఆ ప్రకారముగానే బాణం విడిచాడు. పరశురాముడు శ్రీరామునికి ప్రదక్షిణం చేసి స్తుతించి తపస్సు చేసుకొనుటకు బయలుదేరాడు. అందరిలో ఆశ్చర్యం, ఆనందం చోటు చేసుకున్నాయి. బంధుజన సపరివార సమేతంగా అందరూ క్షేమంగా అయోధ్య చేరుకున్నారు. ఇంతటితో బాలకాండ పూర్తయింది. మరొక వీడియోలో అయోధ్యకాండలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.